సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు శ్రీ హేమాడ్ పంత్ గారి విరచితమైన శ్రీ సాయి సచ్చరిత్రములోని ముప్పది తొమ్మిదవ అధ్యాయం యొక్క ప్రస్తావనతో మీ ముందుకు వచ్చాను. ఈ అధ్యాయములో భగవద్గీత యందుగల ఒక శ్లోకమునకు బాబా చెప్పిన అర్థమున్నది. కొందరు బాబాకు సంస్కృతము తెలియదనియు అది నానాసాహెబ్ చాందోర్కర్ చెప్పినదనియు అనుటచే హేమాడ్ పంత్ యాభైవ అధ్యాయములో ఈ సంగతిని విశదీకరించెను. రెండు అధ్యాయములలోనూ ఒకే విషయం ఉండుటచే రెండునూ ఇందులో పొందుపరచడమైనది. ప్రస్తావన: షిరిడీ పవిత్రమైనది, ద్వారకామాయి పావనమైనది. ఏలనా శ్రీ సాయి అచ్చటనే నివసించుచు తిరుగుచు మసలుచు తుదకు అక్కడనే మహాసమాధి పొందిరి. షిరిడీ గ్రామ ప్రజలు ధన్యులు. వారి సర్వకార్యములను బాబా నెరవేర్చుచుండెను. బాబా వారి కొరకే చాలా దూరము నుండి అచ్చటకు వచ్చెను. మొదట షిరిడీ చాలా చిన్న గ్రామము. సాయిబాబా అచట నివసించుటచే దానికి గొప్ప ప్రాముఖ్యము వచ్చెను. తుదకది పవిత్రమైన యాత్రాస్థలమా యాత్రాస్థలమాయెను. అచట ఉండు స్త్రీలు కూడా ధన్యులు. బాబాయందు వారి భక్తి నిస్సంశయముగా పరిపూర్ణమైనది. బాబా మహిమను వారు స్నానము చేయునప్పుడు, విసరునప్పుడు, రుబ్బునప్పుడు, ధాన్యము దంచునప్పుడు, తదితర గృహకృత్యములు చేయునప్పుడు పాడుచుండెడివారు. వారి భక్తి ప్రేమలు పావనములు. వారు చక్కని పాటలు పాడుచుండెడివారు. అవి పాడినవారికి విన్నవారికి మనశ్శాంతి కలుగజేయుచుండెను. భగవద్గీత శ్లోకమునకు బాబా చెప్పిన అర్థము. బాబాకు సంస్కృతము వచ్చునని నమ్మువారుండరు. ఒకనాడు భగవద్గీతలోని ఒక శ్లోకమును బాబా చక్కని అర్థమును నానాసాహెబ్ చాందోర్కర్కు బోధించి ఆశ్చర్యము కలుగజేసెను ఆశ్చర్యమును కలుగజేసెను. ఈ విషయమును గూర్చి బివి దేవుగారు శ్రీ సాయిలీల సంపుటి నాలుగు పుట ఐదు వందల అరవై మూడు స్ఫుట విషయనందు వ్రాసినారు. వారు స్వయముగా నానాసాహెబ్ చాందోర్కర్ వద్ద నుంచి కొన్ని సంగతులు తెలుసుకునుటచే ఆ వృత్తాంతము ఈ దిగువనివ్వబడెను. నానాసాహెబ్ చాందోర్కర్ వేదాంతమును బాగా చదివినవారు. ఆయన భగవద్గీతను వివిధ వ్యాఖ్యానములతో చదివి ఉన్నందున తన పాండిత్యమునకు గర్వించుచుండెను. బాబాకి విషయముగాని సంస్కృతముగాని తెలియదని ఆయన అభిప్రాయము. అందుచే ఒకనాడు బాబా అతని గర్వము అణచెను. ఆ తొలి రోజులలో భక్తులు గుంపులు గుంపులుగా రానప్పుడు బాబా భక్తుల సంశయముల తీర్చుటకు ఒంటరిగా వారితో మసీదులో మాట్లాడుచుండిరి. బాబా దగ్గర నానా కూర్చుని వారి కాళ్లనొత్తుచూ నోటిలో ఏదో గొణుగుకొనుచుండెను. దానికి బాబా, నానా ఏమి గొణుగుచున్నావు? నానా సంస్కృత శ్లోకమును వల్లించుచున్నాను. బాబా, ఏ శ్లోకము? నానా భగవద్గీతలోనిది. బాబా, గట్టిగా చదువుము. నానా భగవద్గీత నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ శ్లోకము ఈ క్రింది విధముగా చదివెను. త్వద్విద్ధి ప్రణిప్రా ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినా సత్వదర్శనః.
బాబా, నానా అది నీకు బోధపడినదా? నానా, అవును. బాబా, నీకు తెలిసినచో నాకు చెప్పుము. నానా, దాని తాత్పర్యమిది. సాష్టాంగ నమస్కారము చేయుట అనగా పాదములపై పడుట, గురుని ప్రశ్నించుట, వారి సేవ చేయుట ద్వారా ఈ జ్ఞానమును తెలుసుకునుము. అప్పుడు మోక్షమును పొందు జ్ఞానము గలవారు అనగా పరబ్రహ్మమును తెలిసినవారు ఆ జ్ఞానమును ఉపదేశించెదరు. బాబా, నానా, శ్లోకం యొక్క తాత్పర్యం అక్కర్లేదు. ప్రతిపదార్థము, వ్యాకరణము మరియు దాని అర్థము చెప్పుము. అప్పుడు నానా ప్రతిపదార్థమునకు అర్థము చెప్పెను, ప్రతిపదమునకు అర్థము చెప్పెను. బాబా, నానా ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో చాలునా? నానా, ప్రణిపా ప్రణిపాతయను పదమునకు ఇంకొక అర్థము నాకు తెలియదు. ప్రణిపాత అనగా సాష్టాంగ నమస్కారమని నాకు తెలియను. బాబా, పరిప్రశ్న అనగా ఏమి? నానా, ప్రశ్నలడుగుట. బాబా, ప్రశ్న అనగా ఏమి? నానా, అదే అనగా ప్రశ్నించుట. బాబా, పరిప్రశ్న ఎన్నను ప్రశ్న ఎన్నను ఒకటి అయినచో వ్యాసుడు పరియను ప్రత్యయమును ప్రశ్నకు ముందేలా ఉపయోగించెను? వ్యాసుడు తెలిత తెలివితక్కువవాడా? నానా, పరిప్రశ్న అను మాటను మాటకు నాకితర అర్థమేమియో తెలియదు. బాబా, సేవ అనగా ఎట్టిది? నానా, ప్రతిరోజూ మేము చేయునట్టిది. బాబా, అట్టి సేవ చేసిన చాలునా? నానా, సేవయను పదమునకింకనూ వేరే అర్థమేమి గలదో నాకు తోచుటలేదు. బాబా, రెండవ పంక్తిలోని ఉపదేక్షంతి తే జ్ఞానం అను దానిలో జ్ఞానము జ్ఞానమును పదమును ఉపయోగించకుండా ఇంకొక పదమును ఉపయోగించగలవా? నానా, అవును. బాబా, ఏ పదము? నానా, అజ్ఞానము. బాబా, జ్ఞానమునకు బదులుగా అజ్ఞానము ఉపయోగించినచో ఈ శ్లోకములో ఏమైనా అర్థము కలదా? నానా, లేదు, శంకర భాష్యం ఆ విధముగా చెప్పుటలేదు. బాబా, వారు చెప్పనిచో పోనిము. అజ్ఞానము అను పదమును ఉపయోగించినడలా తగిన అర్థము వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుటకు ఏమైనా ఆక్షేపణ కలదా? నానా, అజ్ఞానమును పదమును చేర్చి దాని అర్థమును విశదపరచుట నాకు తెలియదు. బాబా, కృష్ణుడు అర్జునుని కృష్ణుడు అర్జునుని జ్ఞానులకు తత్వదర్శులకు నమస్కారము, ప్రశ్నించుట, సేవ చేయమని చెప్పనేలా? స్వయముగా కృష్ణుడు తత్వదర్శి కాడా? వారు నిజముగా జ్ఞానమూర్తియే కదా? నానా, అవును, అతడు తత్వదర్శియే. కాని అర్జునుడు ఇతర జ్ఞానుల నేల సేవించమనను నాకు తోచుటలేదు. బాబా, నీకది బోధపడలేదా? నానా సిగ్గుపడెను, అతని గర్వమణిగెను. అప్పుడు బాబా ఇట్లు వ్యాఖ్యానించెను. జ్ఞానుల ముందు ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో సరిపోదు. మనము సద్గురువునకు సర్వస్వ శరణాగతి చేయవలెను. ఊరక ప్రశ్నించుట చాలదు. దుర్బుద్ధితో కాని, దొంగ ఎత్తుతో కాని, వారిని బుట్టలో వేయుటకు కాని, వారి తప్పులను పట్టుటకు కాని, పనికిమాలని ఆసక్తితో గాని అడగకూడదు. నిజముగా తెలుసుకుని దానిచే మోక్షము పొందుటకు కాని, ఆధ్యాత్మికాభివృద్ధికి కాని అడగవలెను. సేవ అనగా ఇష్టమున్నచో చేయవచ్చును, లేనిచో మానవచ్చుననే అభిప్రాయంతో చేయనది సేవ కాదు. శరీరము తనది కాదనియు, దానికి తాను యజమాని కాదనియు, శరీరము గురువుగారిదనియు, వారి సేవ కొరకే శరీరం ఉన్నదనియు భావింపవలెను. ఇట్లు చేసినచో సద్గురువు శ్లోకములో చెప్పబడిన జ్ఞానమును బోధించును.
గురువు అజ్ఞానమును బోధించును అనగా నానాకు అర్థము కాలేదు. బాబా జ్ఞానము ఉపదేశం ఎట్లగును అనగా సాక్షాత్కారము బోధించుట ఎట్లు, అజ్ఞానమును నశింపజేయుటయే జ్ఞానము. జ్ఞానేశ్వర మహారాజు ఇట్లు చెప్పి ఉన్నారు. అజ్ఞానమును తొలగించుట ఇట్లు: ఓ అర్జున, స్వప్నము నిద్ర తొలగిపోయినచో మిగులునది నీవుగా గ్రహింపుము. జ్ఞానమనగా అజ్ఞానమును నశింపజేయుటయే, చీకటిని తరుముటయే వెలుతురు, ద్వైతమును నశింపజేయుటయే అద్వైతము. ద్వైతమును నశింపజేసెదము అనగా అద్వైతమును గూర్చి చెప్పుట, చీకటిని నశింపజేసేదమనిచో వెలుతురును గూర్చి చెప్పుట. అద్వైతమును పొందవలనచో ద్వైతమును భావనను మనలో నుంచి తీసివేయవలెను. అదియే అద్వైతమును పొందు జ్ఞానము. ద్వైతములోనే ఉండి అద్వైతమును గూర్చి మాట్లాడగలవారెవ్వరు? ఎవరైనా అట్లు చేసినచో నా స్థితిలోనికి వారు రానిదే వారికది ఎట్లు తెలియను? దానిని ఎట్లు పొందెదరు? శిష్యుడు గురువు వలె జ్ఞానమూర్తియే. వీరిద్దరికీ భేదమైన భేదమేమనగా గ్రహించు తీరు. గొప్ప సాక్షాత్కారము, ఆశ్చర్యకరమైన మానవాతీత సత్వము, మహాశక్తి మహాశక్తి మత్వము మరియు ఐశ్వర్య యోగము. సద్గురువు నిర్గుణుడు, సచ్చిదానందుడు. వారు మానవాకారమును అవతరించుట జగత్తును మానవాళిని ఉద్ధరించుటకు మాత్రమే. దానివలన వారి అసలైన నిర్గుణ స్వభావము కొంచెము కూడా వికారము చెందదు. వారి సత్యస్వరూపము, దైవిక శక్తి, జ్ఞానము తరుగకుండా ఉండును. శిష్యుడు కూడా అట్టి స్వరూపము కలవాడే. కాని అతని అనేక జన్మల అజ్ఞానము తానే శుద్ధ చైతన్యమను సంగతిని కప్పివేయును. అతడు నేను సామాన్య నికృష్టజీవుడును అనుకొనును అనుకొనును. గురువు ఈ అజ్ఞానమును మూలముతో తీసివేయవలెను, తగిన ఉపదేశమునివ్వలె ఇవ్వవలెను. లెక్కలేనన్ని జన్మల నుంచి సంపాదించిన అజ్ఞానమును గురువు నిర్మూలించి ఉపదేశించవలెను. ఎన్నో జన్మల నుంచి తాను నికృష్ట జీవుడను అనుకొనుచు నికృష్ట జీవుడనుకున్న శిష్యునికి గురువు నీవే దైవము, శక్తియుతుడవు, ఐశ్వర్యశాలి శాలివి అని బోధించును. అప్పుడు శిష్యుడు కొంచెము కొంచెముగా తానే దైవమని గ్రహించును. తాను శరీరమనియు, తానొక జీవిననియు లేదా అహంకారమనియు, దేవుడు లోకము తనకంటే వేరనియు తలంచుచూ నితాంత భ్రమ, అనేక జన్మల నుంచి వచ్చుచున్న దోషము, దానిపై ఆధారపడి చేసిన కర్మల నుండి వానికి సంతోషము, విచారము ఈ రెంటి యొక్క మిశ్రమము కలుగును. నేను జీవిని అనగా ప్రాణిని, శరీరమే ఆత్మ, నేను శరీరమును. భగవంతుడు ప్రపంచము జీవుడు వేర్వేరు, నేను దేవుడును కాను. శరీరం ఆత్మ కాదని తెలుసుకొనకుండుట, దేవుడు జీవుడు ప్రపంచము ఒకటేనని తెలియకుండుట. ఈ తప్పులనియు చూపించినదే శిష్యుడు దేవుడనగా ప్రపంచమనగా శరీరమనగా ఏమో తెలియజాలడు. వానితో వానికి ఎట్టి సంబంధం కలదో, ఒకటి ఇంకోటి కంటే వేరైనదా లేక రెండునూ ఒకటేనా అను సంగతిని గ్రహింపజాలడు. ఈ సంగతులను బోధించుటకు వారి అజ్ఞానమును నశింపజేయుటకు చెప్పునది జ్ఞానమా అజ్ఞానమా? జ్ఞానమూర్తి అయిన జీవునకు జ్ఞానోపదేశము చేయునేలా? ఉపదేశమనున్నది వాని తప్పును వానికి చూపి వాని అజ్ఞానము నశింపజేయుట కొరకే. బాబా ఇంకనూ ఇట్లనెను.
ప్రణిపాతమనగా శరణాగతి చేయుట. శరణాగతి అనగా తను అనగా శరీరము, మన మనస్సు, ధనముల ఐశ్వర్యమును అర్పించుట. శ్రీకృష్ణుడు అర్జునుని ఇతర జ్ఞానులను ఆశ్రయించమననేలా సద్భక్తులు సర్వము వాసుదేవమయముగా భావించును. భక్తులు ఏ గురువునైనా శ్రీకృష్ణుడుగానే భావించును. గురువు శిష్యుని వాసుదేవుడుగాను, శ్రీకృష్ణుడు ఇద్దరినీ తన ప్రాణము ఆత్మలుగాను భావించును. అటువంటి భక్తులు గురువులు కలరని శ్రీకృష్ణుడు తెలిసియుండుటచే వారిని గూర్చి అర్జునునికి చెప్పెను. అట్టి వారి గొప్పతనము హెచ్చి అందరికి తెలియవలననే కృష్ణుడట్లు పేర్కొనెను. సమాధి మందిర నిర్మాణము. బాబా తాను చేయ నిశ్చకు నిశ్చయించుకున్న పనుల గూర్చి ఎప్పుడూ మాట్లాడువారు కాదు, ఏమీ సందడి చేయువారు కాదు. సంగతి సందర్భములను వాతావరణమును మిక్కిలి యుక్తిగా ఏర్పరిచి తప్పనిసరి పరిస్థితులు కలిగించుచుండువారు. అందుకు సమాధి మందిర నిర్మాణము ఒక ఉదాహరణము. నాగపూరు కోటీశ్వరుడు శ్రీమాన్ బాపూసాహెబ్ బూటి షిరిడీలో సకుటుంబంగా నుండెడివాడు సకుటుంబంగా నుండెడివాడు. అతని అతనికి అతని సొంత భవనముండిన బావుండును అనే ఆలోచన కలిగెను. కొన్నాళ్ల పిదప దీక్షిత్ వాడాలో నిద్రించుచుండగా అతనికి ఒక దృశ్యము దృశ్యము కనిపించెను. బాబా స్వప్నములో అగుపడి ఒక వాడాను మందిరంతో సహా నిర్మించుమనెను. అతడు నిద్రించుచున్న శ్యామ కూడా అట్టి దృశ్యము కనిపించెను. బాపూసాహెబ్ లేచి శ్యామ ఏడ్చుచుండుట చూచి కారణమడిగెను. శ్యామ ఇట్లు చెప్పెను, బాబా నా దగ్గరకు వచ్చి ఒక మందిరంతో సహా వాడాను నిర్మింపుము, నేను అందరి కోరికలను నెరవేర్చెదను అనెను. బాబా ప్రేమ మధురమైన పలుకులు విని భావావేశమున మైమరచితిని. నా గొంతుక ఆర్చుకుని పోయెను. నా కండ్ల నుండి నీరు కారుచుండెను. నేను ఏడు ఏడ్చుట మొదలెడితిని. వారిద్దరి దివ్య స్వప్నములు ఒకటి అయినందులకు బాపూసాహెబ్ బూటి విస్మయమందెను. ధనవంతుడొకడు చేతను, చేతనైన వాడొకడు చేతను అతడొక వాడాను నిర్మించుటకు నిశ్చయించుకుని మాధవరావు అనగా శ్యామా సహాయంతో ఒక ప్లాను గీసెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని ఆమోదించెను. దానిని బాబా ముందర పెట్టగా బాబా కూడా వెంటనే ఆమోదించెను. కట్టుట ప్రారంభించిరి. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూమి ఉపరిగ్రహము, భూగృహము, బావి పూర్తి అయ్యెను. బాబా కూడా లెండికి పోవునప్పుడు తిరిగి వచ్చుచున్నప్పుడు కొన్ని మార్పులను సూచించుచూ సలహాలను ఇచ్చుచుండెను. మిగిలిన పని అంతయు బాపూసాహెబ్ జోగును జోగును చూడమనిది. అది నిర్మించుచున్నప్పుడు బాపూసాహెబ్ బూటికి ఒక ఆలోచన కలిగెను. చుట్టూ గదులుండి దాని మధ్య ఒక విశాలమైన హాలులో మురళీధరుని అనగా శ్రీకృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠ చేయవలనని తట్టెను. బాబాకి సంగతి తెలియజేసి వారి అభిప్రాయమును కనుగొనవలనని శ్యామాకు చెప్పెను. నవాడా పక్క నుంచి బాబా పోవుచుండగా వారిని శ్యామ ఈ విషయమును అడగగా బాబా అందులకు సమ్మతించి దేవాలయము పూర్తికాగానే నేనే అచ్చట నివసించుటకు వచ్చెదను అని వాడా వైపు చూచుచూ, వాడా పూర్తి అయిన పిమ్మట మనమే దానిని ఉపయోగించుకొనవలెను. మనమందరము అచ్చట ఉందము, అందరము కలిసిమెలిసి ఆడుకుందము, ఒకరినొకరు కౌగులించుకుని సంతోషముగా ఉండవచ్చును అనెను. దేవస్థాన మధ్య మందిరము కట్టులకు అది తగిన శుభ సమయమా అని శ్యామ అడుగగా బాబా సమ్మతించుడిచే శ్యామ కొబ్బరికాయ తెచ్చి పగులుకొట్టి పనిని ప్రారంభించెను. కొద్ది కాలములో పని పూర్తి ఆయెను. మురళీధర విగ్రహమును తయారు చేయుటకు ఆజ్ఞాపించిరి.
అది తయారు కాకమునుపే క్రొత్త సంగతి జరిగెను. బాబాకు తీవ్రమైన జ్వరము వచ్చెను. వారు కాయమును విడుచుటకు సిద్ధ కాయమును విడుచుటకు సిద్ధముగా నుండిరి. బాపుసాహెబ్ మిక్కిలి విచారగ్రస్తుడు అయ్యెను, నిరాశపడెను. బాబా సమాధి చెందినచో తన వాడ బాబా పాదములచే పవిత్రము కాదనియు, తాను మదుపు పెట్టిన లక్ష రూపాయలు వ్యర్థమగుననియు చింతించెను. కాని బాబా సమాధి చెందకముందు నన్ను రాతివాడాలో ఉంచుడు అన్నట్టు పలుకులు బాపుసాహెబ్కే కాక అందరికీ ఊరట కలిగించెను. సకాలమున బాబా పవిత్ర శరీరమును మధ్యమందిరములో పెట్టి సమాధి చేసిరి. ఇట్లు మురళీధరుని కొరకు నిర్ణయించిన స్థలమునందు బాబాను సమాధి చేయుటచే బాబాయే మురళీధరుడనియు బూటీవాడాయే సమాధి మందిరమనియు అర్థం గ్రహించవలెను. వారి విచిత్ర జీవితము లోతును కనుగొన శక్యము కాదు. వారి విచిత్ర జీవితము లోతును కనుగొన శక్యము కాదు. తాను కట్టించిన వాడాలో బాబా పవిత్ర శరీరము సమాధియకుడిచే బాపుసాహెబ్ బూటి మిగుల ధన్యుడు, అదృష్టశాలి. ముప్పది తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.